Studio four news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మాదిగ అమరవీరుల సంస్మరణ దినోత్సవం నిర్వహించారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసి అమరులైన అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదిగ దండోరా ఉద్యమంలో ఉద్యమం చేస్తూ జాతి కొరకు అమరులైన అమరవీరులను జాతి ఎన్నడూ మర్చిపోదని అన్నారు. వారి ఆత్మకు శాంతి కలగాలని నివాళులర్పిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు పోతూరి రాజు మాదిగ, మల్యాల కిషన్ మాదిగ, అక్కిరి రాజు, రాజు మాదిగ, బొర్రా అనిల్ కుమార్, వెంకటాపురం బాబు, దమ్మగల రత్నం, తొడు మురళి, జాన్ కర్రే, రమేష్ బొర్రా, సంజీవ్ స్వామి, రాము తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. కొనసాగిస్తాం అమరుల ఆశయాలను, కొనసాగిస్తాం అమరుల ఆశయాలను.
జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు.
కొనసాగిస్తాం మాదిగ అమర వీరుల ఆశయాలను, కొనసాగిస్తాం మాదిగ అమర వీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మాదిగ అమరవీరుల సంస్మరణ సభ రామాయంపేట పట్టణంలో జరుపుకోవడం జరిగింది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పడి ముప్పై సంవత్సరాలైంది. ఆ యొక్క మాదిగ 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 ఉపకులాల కొరకు ఏర్పడ్డటువంటి మాదిగ దండోర ఉద్యమం ఎస్సీ వర్గీకరణ కొరకు ఉద్యమం చేస్తున్న క్రమంలో, పోరాటం చేస్తున్న క్రమంలో కొంతమంది మాదిగలు అమరులైన సంఘటన ఈ సమాజానికి తెలిసే ఉన్నది. కాబట్టి ఈరోజు మార్చి ఒకటో తారీఖు నాడు మాదిగ అమరవీరులను జ్ఞాపకం చేసుకొని ఒక్కసారి వారికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే అమరులైలో వారి ఆత్మలకు శాంతి జరిగేటట్టు వర్గీకరణ కూడా సాధించడం జరిగింది. జోహార్ మాదిగ అమరవీరులకు.
నేడు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో మాదిగ అమరవీరుల సంస్మరణ సభ జరుపుకోవడం జరిగింది. అయితే ఎంఆర్పిఎస్ ఏర్పడి ముప్పై సంవత్సరాలైన సందర్భంలో ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎంతోమంది నేల కొరిగినారు. ఆ నేల కొరిగిన వారిని ఈరోజు స్మరించుకోవడం జరుగుతుంది. మార్చి ఒకటిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో ఎంఆర్పిఎస్లో ఉద్యమంలో పనిచేసి ఎంతోమంది నేల కొరిగినారు కాబట్టి వారిని మర్చిపోకుండా స్మరించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాల తర్వాత ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఫలాలు జాతికి అందబోతున్నాయి కాబట్టి ఆ ఫలాలు ప్రత్యేకంగా వారి అంటే ఆ ఫలాలు అందించే కాడ ప్రత్యేకంగా వాళ్ళ పూర్తి త్యాగం, వాళ్ళ జీవితం త్యాగం ఉందని వాళ్ళ వాళ్ళ వారిని ఎప్పుడు జాతి మర్చిపోదని తెలియజేస్తూ ప్రత్యేకంగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో నేల కొరికిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ.